మీది లవ్ ఫెయిల్యూరా లేకపోతే మ్యారేజ్ బ్రేకప్పా? ఏంటి అసలు? ఏదన్నా ఉందా అట్లాంటిది జర్నీ?
మ్యారేజ్ అనే మ్యారేజ్ బ్రేకప్ అనే కాన్సెప్ట్కి ఛాన్సే లేదు. ఎందుకంటే నేను ఒకసారి కూడా పెళ్లి చేసుకోలేదు, పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదు. So maybe I'm unfit for marriage maybe.
కానీ నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్లీ ఉంటాయి కదా. నా ఒక మనిషికి, ఒక మగాడికి ఎన్నెన్ని రకాల పాసిబిలిటీస్ ఉంటాయో, ఎన్నెన్ని ఉండొచ్చో నాకు తెలిసి అన్ని స్టేజెస్ నేను క్రాస్ చేసి వచ్చా. నేను సడన్గా ఈరోజు నిన్న ఊడిపడలా. I'm okay with it, I'm in terms with it. నాకు ఆ చిన్న పార్ట్ ఆఫ్ లైఫ్, నా లైఫ్ it self.
చా చాలా మందిలో ఒక అనుమానం ఉంది ద్విజ, మిమ్మల్ని ఒక అమ్మాయి చాలా దారుణంగా మోసం చేసిందని చెప్పి అందుకే మీరు ఈ స్టేజ్కి వచ్చారని చెప్పి అంటున్నారు. ఉందా నిజం దాంట్లో?
ఎవరెవరైతే అంటున్నారో వాళ్ళని అడిగితే అమ్మాయి పేరు ఏంటి అండ్ డీటెయిల్స్ ఏంటి కనుక్కొని నాకు కూడా చెప్తే నేను కూడా అవునా కదా చెప్తా. ఏదో గాలిలో మాటలు, డేటా లేకుండా ఎప్పుడు ఏ టైం పీరియడ్ ఏం జరిగింది అడిగితే చెప్తా.
సార్ నేను అడుగుతున్నాను, నాకు చెప్పండి, ఉందే?
ఇన్సిడెంట్లని ఇన్సిడెంట్ ఇన్సిడెంట్లు అయినాయి.
ఎవరు ఎవరు అమ్మాయి ఎవరు ఇంతకి?
లేదు, అమ్మాయి అనేది కాన్సెప్ట్ కాదు. I don't have a right to disclose an identity of a person whom I don't have any right to. నాకు ఎవరి గురించి వాళ్ళ పేర్లు చెప్పడానికి కానీ, వాళ్ళ క్యారెక్టర్ గురించి మాట్లాడటానికి కానీ, వాళ్ళని జడ్జ్ చేయడానికి కానీ నాకు రైట్ లేదు. I don't judge anybody and I and I don't let anybody judge me.
Okay,
So the whole point is my
మీరు ఇంకో మీరు ఇంకొకరి క్యారెక్టర్ గురించి మాట్లాడటానికి ఇష్టపడట్లేదు, ఇంకొకరి ఇది అని చెప్పడానికి ఇష్టపడటం లేదు. కానీ రీసెంట్ ఇంటర్వ్యూస్లో, రీసెంట్ అన్నింటిలో కూడా you targeted Pawan Kalyan, Revanth Reddy, Mohan Das Karamchand Gandhi, అలా అనిపిస్తున్నాయి నాకు.
I targeted I targeted
ఎందుకు మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడటం?
వాళ్ళు ఏదో అడిగారు, నాకు తెలిసింది చెప్పాను. నేను చెప్పిన మాటలు నేను నేను ఏం సరే నేను మాట్లాడాను, ఏం మాట్లాడాను, అవన్నీ తప్పు, అవన్నీ ఫేక్ అని చెప్పి నాకు డేటా తీసుకొచ్చి మాట్లాడండి. నేను చెప్పిన మాటల్లో ఏ మాట అయినా సరే ఎదురుగా పెట్టి ఇది నిజమా కాదా, అవునా కాదా, చరిత్రలో ఇది జరిగిందా లేదా, చెప్పిన మాట నిజమా వాస్తవమా అబద్ధమా మీరు తేల్చండి, దాని గురించి మాట్లాడండి.